హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు రుచికరమైన పప్పుచారు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా ఒక గ్లాస్ పప్పు తీసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా పప్పుని ఫ్రై చేయడం వల్ల పప్పు చాలా రుచికరంగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన పప్పుని కొంచెం చల్లారాక కుక్కర్లో 2 సార్లు కడిగి శుభ్రంగా తగిన నీళ్ళు పోసుకొని నానబెట్టుకుందాం. తర్వాత అందులో ఒక 4 పచ్చిమిర్చి, ఒక టమాటా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, పప్పుచారులో బాగుంటుంది. అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు, ఒక నిమ్మకాయ అంత చింతపండు కూడా అందులో వేసుకుందాము. తర్వాత ఒక 2 స్పూన్ల సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం అనేది రుచికి సరిపడా వేసుకొని అన్నీ ఒకసారి అలా కలుపుకొని కుక్కర్ ఒక 5 విజిల్లు వచ్చేంత వరకు పప్పును ఉడికించుకుందాం. ఇప్పుడు మనం పోపు కోసం వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చా పచ్చగా దంచుకొని పోపులో వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. దానికి మనం ప్రిపేర్ చేసుకుందాం. వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు పోపుకి రెడీ చేసి పెట్టుకుందాం. ఇదేంటంటే మా వారు రాత్రి బిర్యానీ తెచ్చారు. ఆ బిర్యానీ అనేది నేను నైట్ తినలేదు, అందుకోసమని ఇప్పుడు తిందామని ఆ ప్లేట్లో వేసుకున్నానండి. అది మీకు చూపిస్తున్నా. పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. గ్యాస్ అంతా తీసేసి పప్పుని ఒకసారి ఇలా గంటితో మెదుపుకోవాలి.
ఇలా మెదుపుకున్నాక మనకి చారుకి, పప్పు చారుకి కావాల్సినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని పప్పు అనేది చింతపండు అనేది బాగా మరిగేంత వరకు, ఆ వాటర్ అనేది మంచిగా మరిగేంత వరకు సిమ్లో పెట్టుకొని పప్పుని మరిగించుకుందాం. కుక్కర్ మూత అనేది అలా లూజ్గా పెట్టేసుకోవాలి. ఈ గ్యాప్లో కొంచెం గిన్నెలు ఉన్నాయండి, అవి కడిగేసుకుందామని చెప్పి పప్పు మరిగేంత టైంలో ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి ఇలా కొన్ని డిష్లు ఉంటే అవి క్లీన్ చేసుకుంటున్నాను నేను. ఇలా చేసుకోవడం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుద్దని మీకు చూపించడం కోసం ఇది ఇలా చేశాను నేను. స్టవ్ మీద ఏదైనా పెట్టుకున్నప్పుడు మనం ఇలా పక్కనే షింక్లో ఏమైనా గిన్నెలు ఉంటే కూడా క్లీన్ చేసుకుంటే పని మనకనేది టైం సేవ్ అవుతుంది. పప్పు ఇంకొంచెం మరగాలండి. పప్పు చారు అనేది మంచిగా చక్కగా మరిగితేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. నీళ్ళు పోసి మనం వెంటనే పోపు వేసుకుంటే అంత టేస్టీగా ఉండదు. పప్పు మరిగిస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, పప్పు చక్కగా మరిగి కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. అదేంటంటే పోపు ప్యాన్ అనేది కొంచెం వంగిపోయినట్లు ఉంటుందని చెప్పేసి నేను అలా దానికి సపోర్ట్గా పెట్టుకున్నానండి. ఆయిల్ అనేది కొంచెం పోపుకి సరిపడా ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం.
అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక స్పూన్ పోపు గింజలు వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం జీలకర్ర కూడా వేసాను. వెల్లుల్లి అనేది మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పోపు అనేది మంచి టేస్టీ ఉంటుంది. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు అనేది స్టవ్ మీద వేస్తే మొత్తం చిటపటలాడి అదంతా అవద్దని చెప్పి నేను కొంచెం పక్కన పెట్టి వేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకున్నానండి. మనకి ఇష్టమైతే కొంచెం చిటికెడు ఇంగువ కూడా పోపులో వేసుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి. ఇప్పుడు పోపు అనేది పప్పుచారులో వేసుకుందాం. అంతే అండి, పప్పు మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.